హెల్మెట్ వేసుకొని. ఏమంటే నన్ను వెంబడిస్తున్న కొన్ని వందల మంది, లక్షల మంది ఉన్నారు. నేను మాస్క్ వేసుకొని హెల్మెట్ పెట్టుకుంటే నా విశ్వాసులకే నేను నన్ను గుర్తుపట్టరు. అలాంటిది ఒక బార్ షాపులో ఉన్న వ్యక్తి, వస్తున్న వ్యక్తి పగడాల ప్రవీణ్ గారిని ఎలా గుర్తుపట్టాడు? ఇతను సెల్ ఫోన్లో మెసేజ్ ఎలాగో వచ్చింది? దీన్ని ఎంక్వైరీ చేయరు పోలీసు అధికారులు. అంటే ఎవరైతే పగడాల ప్రవీణ్ గారి యొక్క కేసుని టేకప్ చేశారో వారిని అడుగుతున్నాను వారిని అడుగుతున్నాను ఆయన బార్ షాపులోకి పోయింది మాత్రమే ఉంది, ఆయన తాగే పుట్టోపు లేదు, కనీసము ఆయన మంచినీళ్ళు తాగుతున్న పుట్టోపు కూడా లేదు. ఆయన మొత్తము ఎలాగ ఉందంటే ఈ యొక్క ఒక వ్యూహం ప్రకారముగా దీనిలో ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉందో వారందరి మీద కేసులు కేసులు పెట్టడం జరుగుతుంది. ఎవరెవరి మీద అనుమానం ఉందో వారందరి మీద ఎక్కడ కేసులు పెడుతున్నా? ఇక్కడ కాదు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారి దగ్గరికి ఎఫ్ఐఆర్ కాగితాలన్నీ కూడా వెళ్ళిపోయాయి. ఎందుకు అంటే ఇక్కడ ఉన్న అధికారులు మాకు న్యాయం జరగలేదు, పోస్ట్ మార్టం రిపోర్టు కూడా మోసపూరితమైన రిపోర్ట్ ఇచ్చారు. పగడాల ప్రవీణ్ అన్న చంపబడ్డాడు, కానీ ఆయన మరణము యాక్సిడెంట్గా చిత్రీకరించారు. ఇది ఎంతవరకు న్యాయం? మేము న్యాయం కావాలని అడిగితే మరి అజయ్ బాబు గారిని అరెస్ట్ చేశారు. అక్కడ పోలీసులు పచ్చి బూతులు మాట్లాడారని ఫస్ట్ దైవ సేవకుడు పాస్టర్ అజయ్ బాబు గారే స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు ఇవన్నీ కూడా క్రైస్తవుల మీద ఏవేవి ఒత్తిళ్ళు చేస్తున్నారో ఇవన్నీ కూడా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దగ్గరకి ఎన్ని పోతున్నాయి. పోతున్నాయి కాదు, ఆల్రెడీ మాకు ముందున్న వారందరూ కూడా ఫిర్యాదు చేశారు. ట్రంప్ గారు స్పందించారు. ఖచ్చితంగా సకాలములో సకాలములో ఎవరెవరు ఇంగ ఇన్వాల్వ్మెంట్ ఉందో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉందో పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం వెనకాల ఉన్న వారందరినీ కూడా బయటికి లాగుతామనే ఇది ఒక దైవ సేవకుడిగాను హెచ్చరిక చేస్తున్నాను. ఆల్రెడీ ట్రంప్ దగ్గరికి పంపించాం, ఆయన సకాలంలో స్పందించాడు. సకాలంలో మాకు న్యాయం జరిగిద్ది. కోర్టులు ఉన్నాయి, న్యాయ వ్యవస్థ ఉంది, ఖచ్చితంగా మాకు న్యాయం తీరుస్తారు. ఇలాంటి వ్యక్తులకి సరైన గుణపాఠం నేర్పాలని ఇక్కడ ఉన్న మంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, ఇంకా ఎందరైతే అధికారపరంగా ఉన్నారో వారందరికీ మరి విన్నవిస్తుంది ఏంటంటే, విన్నవించి తెలియజేస్తున్నది ఏంటంటే, మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయిస్తారని, క్రైస్తవులందరికీ న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నాం. మేము న్యాయం కావాలని అడిగితే మా మీద కేసులు పెడుతున్నారు, దాన్ని కూడా మీరు దృష్టించండి. ఇలాంటి మతోన్మాదులు, మతాన్ని రెచ్చగొడుతున్న మతోన్మాదులు ఉన్నారు. కరుణాకర సుగుణ, రాధామనోహర దాసు, మొగర లలిత కుమారు, అమార ప్రసాదు, వీరిని అరెస్ట్ చేయండి. మీరు చేయలేదా? అరెస్టు చేసేవాళ్ళు ఉన్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారిని మేము ఆశ్రయించాము, ఆయన దగ్గరికి ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కాగితాలన్నీ కూడా పంపించాము. మరి కేఫాలు గారు దైవసేవకుడు ఆల్రెడీ తీసుకెళ్ళాడు, ఎక్కడ వెయ్యాలో అక్కడ వేశాడు. త్వరలో మాకు న్యాయం జరిగిద్ది. ఇక్కడ ఉన్న వ్యక్తులు గౌరవనీయులు ఏపీ రాష్ట్ర మంత్రి వర్యులు మాకు న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నాం. మాకు ఇక్కడ న్యాయం జరగకపోతే మాకు గాడ్ ఫాదర్ నుంచి న్యాయం వచ్చిద్ది. Praise lord. ప్రభువారే మాకు న్యాయం తీరుస్తాడు. ప్రభువారు ఎవరిని వాడుకోవాలో, సృష్టికర్త ఎవరిని దర్శించాలో వారిని దర్శిస్తాడు. మాకు న్యాయం జరుగుతుంది. మేము విన్నవించేది ఏంటంటే, పగడాల ప్రవీణ్ గారిని మరణము, హత్య, ప్రీ ప్లాన్ మర్డర్ ఇలాగా మౌనంగా ఉంటే ఇంకా ఎంతమంది మరణాలు చూడాల్సి వచ్చిద్దో అని గలమెత్తాలి. సత్య సముద్రులుగా ఉన్న వారందరూ మేము ఆల్రెడీ గలమెత్తాం. మా యొక్క విజ్ఞాపనలు, మా మొర అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారికి తెలియజేశాం. ఖచ్చితంగా మాకు దేవుడే మాకు న్యాయం తీరుస్తాడు. ఆమేన్.